Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి mango milk shake. దీనికి కావాల్సిన ఐటమ్స్: మ్యాంగోస్ని పైన పీల్ తీసేసి ఇలా స్లైసెస్గా తీసుకోవాలి. అలాగే మిల్క్ అండ్ షుగర్. ముందుగా మ్యాంగో స్లైసెస్ని ఒక మిక్స్ జార్లోకి వేసుకోవాలి. ఆ స్లైసెస్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా క్రీమీ మిక్చర్ అయితే వస్తుందండి. దాంట్లోకి వన్ కప్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలి. అలాగే two spoons of sugar add చేసుకోవాలి.
షుగర్ మీకు కావాల్సినంత యాడ్ చేసుకోండి.
అంతే అండి, క్రీమీ క్రీమీగా ఉండే mango milk shake అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకొని, దాంట్లోనే మ్యాంగో స్లైసెస్ని వేసుకొని తాగుతూ ఉంటుందండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా సూపర్ ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి.